నమస్కారం. శ్రీ చదివే నవలలను విని ఆనందిద్దాం. ఇప్పటి వరకు మనం స్పార్టకస్ నవలను విన్నాం. ఇప్పుడు కొత్త నవలను విందాం. గమనమే గమ్యం అనే నవల. దీనిని రాసిన వారు ఓల్గా గారు. సాయంకాలమైంది. రాజ్యలక్ష్మి ప్రార్థనా మందిరానికి వెళ్ళడానికి సిద్ధమవుతోంది. చక్కబెట్టవలసిన పనులు చాలానే ఉన్నాయి. పెంపుడు కూతురు ప్రేమావతి తలలో పువ్వులు పెట్టింది. గులాబీ పూలు ప్రేమావతి తలలోంచి తనను నవ్వుతూ చూస్తున్నాయనిపించింది ఆమెకు. ఆ పిల్ల తలను దగ్గరకు తీసుకొని ఆ పూలనోసారి వాసన చూసింది. రాజ్యలక్ష్మికి పువ్వులంటే మహాప్రీతి. ఏ కాలంలో పూసే పూలు ఆ కాలంలో తన తలలో ముడవకుండా ఉండదు. తన చుట్టూ ఉన్నవారి సిగలలో అలంకరించకుండా ఉండదు. ప్రేమావతిని తన వైపు తిప్పుకుని ముఖాన్ని చేతులతో నిమిరి మెటికలు తన కణతలపై విరిచింది. వెళ్ళమ్మా, అందరికీ ప్రార్థనా సమయం అవుతోందని చెప్పు, పనులు ముగించుకుని రమ్మను అన్నది రాజ్యలక్ష్మి. ప్రేమావతి ఉత్సాహంగా పరుగెత్తుతున్నట్లే వెళ్ళింది. తన తలలో కూడా రెండు గులాబీలు పెట్టుకుంటుంటే ఆవు సంగతి గుర్తొచ్చింది. ఆవు రేపో మాపో ఈనటానికి సిద్ధంగా ఉంది. దాని పరిస్థితేమిటో ఒకసారి చూస్తే మంచిదని పాకవైపు వెళ్తుంటే తోటమాలి పరుగెత్తుకొచ్చాడు. పంతులుగారు ఉన్న పళంగా రమ్మన్నారమ్మా అంటూ రొప్పుతూ నిలబడ్డాడు. అంత పరుగు తీయడం దేనికిరా? 10 నిమిషాలలో కొంపలు మునుగుతాయా? ఆవు ఈనేలాగా ఉంది. అప్పుడు నువ్వు ఇక్కడి నుంచి కదలకండి అంటూ తోటవైపు నడిచింది రాజ్యలక్ష్మి. ఆ సమయంలో తనతో ఏం పనిపడిందో ప్రార్థనకు వేలవుతోంది. రాత పనులన్నీ ముగించుకుని తోటకు వెళ్ళారు. అక్కడ ఏం ఆలోచన వచ్చిందో, వచ్చిన ఆలోచన వెంటనే చెప్పకపోతే ఆయనకు తోచదు. కొత్తగా ప్రారంభించిన పాఠశాల గురించి ఎంత ఆలోచించినా ఆయనకు చాలటం లేదు. ఇంకా కొత్తగా ఏదో చేయాలనే ఆరాటం తీరటం లేదు. సరైన విద్య అంటే ఏమిటో తేల్చుకోలేక పోతున్నారు. ఆడపిల్లలకు చదవడం రాయడం వస్తే సరిపోతుందా? ఆఫీసుల్లో ఉద్యోగాలు చేయాలి. టీచర్లుగా, డాక్టర్లుగా పనిచేయాలి. ఈ ఆలోచనలకు ఆయన పూర్తిగా సుముఖంగా లేరు. ఆ పనులకు ఇంకా సమయం ఉంది అంటారు. ఆడవాళ్ళు డాక్టర్లయితే ఎంత సుఖం తోటి ఆడవాళ్లకు. ముఖ్యం పురిటిగదిలో వైద్యుణ్ణి వైద్యుడిగానే చూడాలి, మగవాడు అనుకోకూడదు నిజమే. కానీ ఆ మాట అర్థం చేసుకునేదెవరు? ఆ ఆచార పరాయణులు ఎవరు చెప్పినా వినరు.
మగవైద్యుని దగ్గరకు రానివ్వరు. ఎంతమంది ఆడవాళ్ళు ప్రసవ సమయంలో సరైన వైద్య సహాయం లేక చనిపోతున్నారో తల్చుకుంటే గుండె చెరువవుతోంది. ఇంత అవసరమైన పని ఉంటే ఆడపిల్లలకు సతీ హితబోధిని మాత్రమే అందించి ఊరుకుంటే సరిపోతుందా? పంతులుగారితో వాదించాలి, ఒప్పించాలి. ఆయనకు కోపం ముక్కుమీదే ఉంటుంది. కానీ అది ప్రథమ కోపమే. వినగానే కాదంటారు కానీ ఆలోచిస్తారు. సబబనిపిస్తే ఒప్పుకుంటారు. ఇప్పుడాయనకు ఏ ఆలోచన వచ్చిందో? రాజ్యలక్ష్మి ఆలోచనలన్నీ తోటలోని చిన్న పందిరి దగ్గరకు వస్తుండగా ఆగిపోయాయి. దూరాన్నించి కూడా వాళ్ళిద్దరూ కనిపిస్తూనే ఉన్నారు. పంతులుగారి పక్కనే రామారావు ఉన్నాడు. ఆయన చిన్న వయసులోనే ఆంగ్లాంధ్ర సాహిత్యాలలో మంచి పాండిత్యం సంపాదించినవాడు. ఆయన అక్క శారదాంబ రాజ్యలక్ష్మికి మంచి స్నేహితురాలు. ఆమె బాగా చదువుకుంది. ఎన్నో పుస్తకాలు రాసింది. ఎన్నో చోట్ల స్త్రీల కోసం చిన్న సంఘాలు స్థాపించింది. స్త్రీల విద్య గురించి ఎంతో పని చేసింది. ఇవన్నీ ఒక ఎత్తయితే ఆమె సేవా స్వభావం ఒక ఎత్తు. రోగుల సేవ ఆమెకు ఇష్టమైన పని. ఆమె వైద్యురాలైతే ఎంతో రాణించేది. వైద్యురాలు కాకపోయినా ఆమె చేసింది తక్కువ కాదు. ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు ఎంతోమంది ప్రాణాలు రక్షించింది. వారి సేవలోనే ప్రాణాలు కోల్పోయింది. ఆమె డాక్టరై ఉంటే అంత త్వరగా చనిపోయేది కాదేమో! రాజ్యలక్ష్మి ఆలోచనలు ఆ రోజు డాక్టర్ల గురించి, ఆడవాళ్ళు డాక్టర్లు కావాలనే ఆశ చుట్టూనే తిరుగుతున్నాయి. రాజ్యలక్ష్మిని చూడగానే రామారావు లేచి నమస్కారం చేశాడు. రాజ్యలక్ష్మి ఆయనను దీవించింది. అప్పుడు గమనించింది ఆయన పక్కనున్న 5 ఏళ్ల చిన్న పాపను. మీ అమ్మాయా రామారావుగారూ? అంటూ ఆ పిల్లను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంది. అవునమ్మా! మీ స్నేహితురాలి మేనకోడలు. ఆమె పేరే పెట్టుకున్నాను. రాజ్యలక్ష్మి ఆ పాపను మరింత దగ్గరకు తీసుకుని హృదయానికి హత్తుకుంది. మా అక్క పోయిన ఏడాదికి పుట్టింది ఈ శారదాంబ. తర్వాత ఒక అబ్బాయి. రెండో ఏడాది నడుస్తోంది. అమ్మాయిని బాగా చదివించండి అంది రాజ్యలక్ష్మి సిగ్గుపడుతున్న ఆ పిల్లను ముద్దాడుతూ. తప్పకుండా. మా అక్కయ్యలాగే పండితురాలిని చేస్తా. పాండిత్యం మంచిదే రామారావుగారూ! కానీ ప్రాణాలు పొయ్యలేదుగా. ఇవాళ మనకు కావాల్సింది వైద్యులు. అమ్మాయికి వైద్యం చెప్పించండి. రామారావు కళ్ళల్లో ఆనందాశ్చర్యాలు ఒక్కసారే మెరిశాయి.
అమ్మా! ఎంత మంచి మాటన్నారు. అమ్మాయిని తప్పకుండా డాక్టర్ కోర్సు చదివిస్తా. మీ ఆశీస్సుల కోసమే మా అమ్మ, ఆవిడ వద్దంటున్నా అమ్మాయిని నాతో పాటు తీసుకొచ్చాను పొంగిపోతూ అన్నాడు రామారావు. విద్య, వైద్యం ఈ రెండింటిలో ఆడవాళ్ళు ఎక్కువ మంది ప్రవేశించాలని రాజ్యలక్ష్మి అభిప్రాయం అని పంతులుగారు మెల్లగా నవ్వారు. నిజమేనండి. అందులో సందేహమే లేదు. ఈ చిన్న శారదాంబ పుట్టుక ఎంత కష్టమైందనుకున్నారు? వాళ్ళమ్మను గుంటూరు తీసుకెళ్ళి కుగ్లర్ ఆసుపత్రిలో పురుడు పోయించాల్సి వచ్చింది. ఆ మహానుభావులు కుగ్లర్ ఇక్కడికి వచ్చి గుంటూరులో ఆసుపత్రి పెట్టకపోతే నా చిట్టి తల్లి ఏమైపోయేదో, నా భార్యకే గతి పట్టేదో ఆలోచిస్తే చెమటలు పడతాయి నాకు. ప్రతి ఊళ్ళో ఒక డాక్టరమ్మ ఉంటే పిల్లలకు, తల్లులకు ఎంత మంచిదో ఆలోచించండి. మా శారదాంబను తప్పకుండా డాక్టర్ చదివిస్తా. మా అక్కకు కూడా రోగులకు స్వస్థత కలిగించడమంటే ఎంతో ఇష్టం. ఆమెకు కొద్దిపాటి వైద్యం తెలుసు. ప్లేగు రోగులకు సేవ చేస్తూనే గదా ఆమె ప్రాణాలు పోగొట్టుకుంది. అక్క జ్ఞాపకాలతో రామారావు ముఖంలో క్షణకాలం వన్నె తగ్గింది. అమ్మాయికి ఆధునిక వైద్యం చెప్పించండి అంది రాజ్యలక్ష్మి. అమ్మాయికి మీ దీవెనలు కావాలని వచ్చాను. అవి అందాయి. వాటితో పాటు నా చిట్టి తల్లి జీవిత పథ నిర్దేశం కూడా జరిగిపోయింది. మీ మాట నాకు వేదవాక్కు. అమ్మాయిని డాక్టర్ చదివిస్తా. ఇంగ్లాండ్ పంపించి మరీ చదివిస్తాను. చిన్ని శారదాంబకు వాళ్ళ మాటలు తన గురించేననే విషయం అర్థమయింది. కొత్త మనుషులతో తండ్రి తన గురించి మాట్లాడడం ఆ పిల్లకు తెలియని సంతోషాన్ని కలిగించింది. అచ్చు మా నేస్తం శారదాంబలాగానే ఉంది. ఆ చూపుల్లో ఎంత తెలివో! రాజ్యలక్ష్మి మురిసిపోయింది. ఆమెకు పిల్లలంటే ఎంతో ప్రేమ. ఎంతమంది ఆడపిల్లలను తన సొంత కూతుళ్ళలా పెంచినా ఆమె మమకారం తరిగిపోలేదు. మీ మురిపెంతోనే రామారావు కడుపు నిండుతుందనుకున్నావా? ప్రయాణం చేసి వచ్చాడు. ఫలహారం ఏర్పాట్లు? పంతులుగారి మాట పూర్తి కానివ్వలేదు రాజ్యలక్ష్మి. ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళింది. మధ్యాహ్నం వలిపించిన పనసతొనలు పళ్ళెం నిండా సర్దింది. వారి తోటలో పండిన పండు అది. బెంగుళూరు నుంచి అంటు తెచ్చి పెంచారు. తొనలు మహాతీపి. రామారావుకి పనసతొనలు ప్రియమని ఆమెకు తెలుసు. రోజూ వాళ్ళింట్లో అతిథులు ఉంటూనే ఉంటారు. వాళ్ళ ఇష్టాయిష్టాలన్నీ రాజ్యలక్ష్మికి తెలుసు.
పనస తొనలు తెచ్చి రామారావు ముందు పెట్టింది. రామారావు కూతుర్ని తీసుకోమని తనూ ఆప్యాయంగా తిన్నాడు. శారదాంబ 4 తొనలు ఇష్టంగా తిని ఇంకా చాలంది. శారదాంబను నాతో తీసుకెళ్ళి ప్రేమావతితో స్నేహం కలుపుతాను. మీరిద్దరూ తీరికగా చర్చలు చేసుకోండి. శారదాంబ చిన్న చేతిని పట్టుకుని నడిపించింది రాజ్యలక్ష్మి. రామారావు వస్తే 4-5 గంటలు శాస్త్రచర్చలు చేయందే పంతులుగారు వదలరు. రాజ్యలక్ష్మి కొత్త మనిషనే బెరుకు కలగలేదు శారదాంబకు. ఆమెతో పాటు ప్రార్థనకు వెళ్ళింది. ఆ ప్రార్థనలు శారదాంబకు కొత్త. ఆసక్తిగా ఇష్టంగా విన్నది. ఈ పాటలు రాసింది త్యాగరాజస్వామేనా? అమాయకంగా అడిగింది. కాదమ్మా, నేనే రాశాను. శారదాంబ రాజ్యలక్ష్మి మాటలు నమ్మలేనట్లు చూసింది. మా అమ్మ, నాన్నమ్మ త్యాగరాజస్వామి పాటలే పాడుతారు. అవి నాకు వచ్చు. వస్తే మరి మీరెందుకు మళ్ళీ రాశారు? త్యాగయ్య ప్రార్థించింది మానవ రూపంలోని ఈశ్వరుని. నేను శక్తి రూపంలోని పరమేశ్వరుని గురించి రాశాను. శారదాంబకు ఆ మాటలు అర్థం కాలేదు. అర్థమవుతాయని రాజ్యలక్ష్మి అనుకోలేదు. అర్థం కాకపోయినా అమ్మ, నానమ్మ ఎంతో గౌరవించే త్యాగరాజస్వామిలా ఈ అమ్మమ్మ పాటలు రాయగలిగిందనే గౌరవం కలిగింది ఆ చిన్నారి మనసులో. రాత్రి భోజనాల దగ్గర అన్నీ రామారావుకి ఇష్టమైన వంటకాలే. మీరు ఎలా గుర్తు పెట్టుకుంటారమ్మా? ఎందరో వస్తారు మీ ఇంటికి. ఎవరికి ఏం కావాలో మీకు తెలిసినట్టు వాళ్ళింట్లో వాళ్ళకు కూడా తెలియదేమో. రామారావు తృప్తిగా భోజనం చేశాడు. శారదాంబకు ముందే తినిపించింది ప్రేమావతి. రాజ్యలక్ష్మి భోజనం చేసి పడుకుందామని వస్తే ప్రేమావతి నిద్రపోయింది గాని శారదాంబ కొత్త చోటవడం వల్లనేమో కళ్ళు తెరుచుకునే ఉంది. నిద్ర రావటం లేదా అమ్మా? ఊహు, మా నాన్నమ్మ కథ చెబితే గాని నాకు నిద్ర రాదు. నేను కథ చెప్తే నిద్రపోతావా? మీ నాన్నమ్మ ఏం కథ చెప్తుంది? రాముడి కథ, కృష్ణుడి కథ, ప్రహ్లాదుడి కథ. నేను నీకు కొత్త కథ చెబుతాను, వింటావా? శారదాంబ సంతోషంగా తలూపింది. ఈ కథ పాటలాగా పాడుకోవచ్చు. మా నానమ్మ కూడా పాడుతూ కథ చెప్తుంది. కుశలవుల కథ, ఊర్మిళాదేవి నిద్ర. వాళ్ళంతా ఇప్పుడు లేరు. ఇప్పుడున్న వాళ్ళ కథ చెప్పుకుందామా? పూర్ణమ్మ అని చిన్నపిల్ల, నీకంటే కొంచెం పెద్దది. ఆ కథ పాడతాను వింటావా అంటూ రాజ్యలక్ష్మి పూర్ణమ్మ కథను పాడటం మొదలుపెట్టింది. శారదాంబ వింటూ నిద్రపోయింది. పాట పూర్తి చేసి నిద్రపోతున్న శారదాంబ ముఖం చూస్తూ ఉండిపోయింది రాజ్యలక్ష్మి.
పిల్ల ముఖం ఎంతో ముద్దుగానూ ఉంది. ఆ ముఖాన్ని చూస్తుంటే స్నేహితురాలి జ్ఞాపకాలు శారదాంబను చూస్తుంటే కళ్ళ ముందు కదలాడుతున్నాయి. తనకంటే 20 ఏళ్ల చిన్నది. కలుసుకున్నది అతి తక్కువసార్లు. కానీ ఎంత స్నేహం కుదిరింది. కారణం తన ఒంటరితనమేనేమో! బంధువులందరూ వెలివేశాక తనలాంటి ఆడవాళ్ల స్నేహం దొరకక ఒకలాంటి బాధ గుండెలో గూడు కట్టుకుని ఉండేది. ఊపిరాడని పనులతో కాలం గడిచిపోతున్నా మనుషుల కోసం ముఖం వాచినట్లు ఉండేది. 18 ఏళ్ల శారదాంబ ఉత్సాహంగా వచ్చిందొకరోజు. చనువుగా పరిచయం చేసుకుంది. తన కూతురిలా అనిపించింది. అదే మాట శారదాంబతో అంటే అలా వద్దంటే వద్దంది. బంధుత్వం కంటే స్నేహం ఎక్కువ విలువగలది అన్నది. నిజం చెప్పు రాజ్యలక్ష్మి అని ఒక్క క్షణం ఆగి, మీరు నాకంటే చాలా పెద్దవాళ్ళు. అలా చనువుగా పిలిస్తే ఏమీ అనుకోరుగా అంది. సమాధానంగా రాజ్యలక్ష్మి శారదాంబను హృదయానికి హత్తుకుంది. 2 నిమిషాలు అలా గడిచాయి. చెప్పు రాజ్యలక్ష్మి, నీ బంధువులు నీతో మాట్లాడుతున్నారా అని సూటిగా అడిగింది. రాజ్యలక్ష్మికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శారదాంబతో అంతా చెప్పుకోవాలనిపించింది. చెప్పింది. తన మేనమామ తననెంత ప్రేమగా పెంచాడో, అందరూ వద్దంటున్నా తనను బడికి పంపించి ఎలా చదివించాడో, రోజూ తనతో పురాణ కథలెలా చదివించుకునేవాడో, తమ బంధం ఎంత ప్రేమమయమో, ఆయన కోసం ఇప్పటికీ తన ప్రాణం ఎలా కొట్టుకుపోతుందో అంతా చెప్పింది. అసలు ఆయన ఏమంటారు? శారదాంబకు కుతూహలం ఎక్కువ. ఏ విషయాన్నైనా చివరంటా తెలుసుకునేదే ఊరుకోదు. రాజ్యలక్ష్మి మాత్రం ఆ రోజుని మర్చిపోయిందా? శారదాంబకు చెప్పడం మొదలెడితే అంతా నిన్న మొన్న జరిగినట్టు గుర్తొచ్చింది. శారదా! ఆ రోజు నేను మర్చిపోలేదు. ఎప్పుడూ నా మనసులో సెల వేస్తూనే ఉంటుంది. మొదటి వితంతు వివాహం మా ఇంట్లో జరగబోతోందనే వార్త బయటికి పొక్కింది. మా మేనమామ, మేనత్త వచ్చారు. నాకు చిన్నప్పుడే అమ్మా నాన్న చచ్చిపోతే కన్నబిడ్డలా పెంచారు. కంటిపాపలా చూసుకున్నారు. నన్ను బాపాయి అని ప్రేమగా పిలిచేవారు. నా అసలు పేరు బాపమ్మ కదా! పంతులుగారికది నచ్చక రాజ్యలక్ష్మి అని పిలుస్తున్నారు. మా మేనమామ ఆ రోజు వచ్చి దీనంగా నా ముందు నిలబడితే నా గుండె పగిలిపోయింది. బాపాయి, నిన్ను కళ్ళల్లో పెట్టుకు పెంచిన సంగతి మర్చిపోయావా అమ్మా అని ఆయన అంటుంటే అంత కఠినంగా ఎందుకు మాట్లాడుతున్నావు మామయ్య అని కన్నీరు కార్చాను. ఆయన ధోరణి వేరు. అమ్మా, ఈ అనాచారం ఏమిటి? నువ్వు తెలివిగల దానివి. నీ భర్తను ఈ పనులన్నీ వద్దని చెప్పి మాన్పించాలి. లేదంటే ఈ అనాచారపు కొంప నుంచి బయటికి రా, మేము నిన్ను కడుపులో పెట్టుకుంటాం అన్నాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను నొక్కండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.